చంద్రబాబుకి తీవ్ర షాక్. ఏపీలో భారీ పేలుడు, 18 మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతే, ఏపీలోని అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సర్జరీలో రియాక్టర్ పేలిన ప్రమాదంలో మృతుల సంఖ్య ఇప్పటికి 18కి చేరింది. గాయపడ్డ వారిలో మరింత మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు, అలాగే మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంటుందని వైద్యులు అయితే తెలిపారు. ఎసెన్సియా ఫార్మా కంపెనీలో బుధవారం మధ్యాహ్నం రియాక్టర్ పేలడంతో అక్కడికక్కడే 7 కార్మికులు మృతి చెందగా మరో 11 మందికి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. కాగా పేలుడు దాటికి కార్మికులు ఎగిరిపడడంతో వారి దేహాలు ఛిద్రమయ్యాయి. ప్రమాదం జరిగినప్పుడు కంపెనీలో దాదాపు 300 మందికి పైగా కార్మికులు పనిచేస్తున్నట్లు సమాచారం. పేలుడు తీవ్రతకు భవనం కుప్పకూలి భారీ ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. 11 ఫైర్ ఇంజన్ల సహాయంతో అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. శిథిలాల కింద చిక్కుకున్న కార్మికులను భారీ క్రేన్ల సహాయంతో శిథిలాలు తొలగించి బయటకు తీసింది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది. కాగా క్షతగాత్రులను అవసరమైతే విశాఖకు, హైదరాబాద్కు ఎయిర్ అంబులెన్స్ ద్వారా తరలించి వైద్యం అందించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. రేపు అచ్యుతాపురం ఘటనా స్థలాన్ని సందర్శించి ప్రమాద బాధితులను చంద్రబాబు నాయుడు కలవనున్నారు. అయితే ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అనకాపల్లి ఫార్మా కంపెనీలో బుధవారం జరిగిన రియాక్టర్ పేలుడు ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారందరికీ కేంద్ర ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ఈ దుర్ఘటనలో మృతి చెందిన వారికి 2 లక్షల రూపాయలు, అలాగే క్షతగాత్రులకు 50,000 రూపాయల చొప్పున పరిహారం చెల్లించినట్లు PMO ఎక్స్లో పోస్ట్ చేసింది. ఈ ఘటన చాలా దురదృష్టకరమని, పేలుడు ఘటనలో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నట్లు ప్రధాని కార్యాలయం తెలిపింది. కాగా రియాక్టర్ పేలుడు ఘటన తర్వాత సంభవించిన భారీ అగ్ని ప్రమాదంలో ఇప్పటివరకు 18 మంది మరణించారని, సుమారు 50 మందికి పైగా గాయపడ్డారని సమాచారం. ఈ ఘటనపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించారు. మృతులు, క్షతగాత్రుల కుటుంబాలను ముఖ్యమంత్రి గురువారం పరామర్శించనున్నారు. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్ జరిగిన ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు.